నమస్తే, welcome to Divvittam YouTube channel. మనం karthikamasam karthikapuranam పద్మపురాణ అంతర్గతంగా చెప్పుకుంటున్నాం karthikamasam మహత్యాన్ని. దీంట్లో భాగంగా ఇరవై ఎనిమిది రోజుల పారాయణ ఇప్పటి వరకు పూర్తి చేసుకున్నాం. అయితే నిన్నటి రోజు పారాయణలో శ్రీకృష్ణుడు సత్యభామతో పాపపుణ్య కర్మలు ఏ విధంగా కలుగుతాయో వివరిస్తూ దాంట్లో భాగంగానే ధనేశ్వరుని కథను కూడా చెప్పాడు. ధనేశ్వరుడు మొదటి నుండి కూడా చేయరాని కర్మలన్నీ చేస్తూ పాపభీతి లేనివాడై డబ్బు సంపాదనే ధ్యేయంగా చివరి వరకు గడిపాడు. అలాంటి ధనేశ్వరుడు చివరి రోజుల్లో వ్యాపార నిమిత్తమై నర్మదా నదీ తీరానికి వచ్చి అక్కడ కార్తీక మాసంలో ప్రజలు భక్తులు చేసిన పుణ్యకార్యాలు చూస్తూ గడిపాడు నెల నెల మొత్తం. అలా గడిపిన ధనేశ్వరునికి ఒకానొక రోజు పాము కాటు వల్ల మరణించాడు. తనని యమదూతలు యమలోకానికి తీసుకుపోగా యముడు ఆయనకి తగ్గ శిక్షలు వేశాడు. అయితే ఆ శిక్షలన్నీ ధనేశ్వరుడు అనుభవించడానికి వీలు లేకుండా అయింది. అప్పుడే వచ్చిన నారదుడు యమధర్మరాజుతో ధనేశ్వరుడు చివరి రోజుల్లో చూసిన పుణ్యకర్మల కారణంగా అతను ఈ శిక్షల నుంచి తప్పించుకోసాగాడు. కాబట్టి ఈయనకి నరక బాధలు బాధ లేదు, ఈయనని స్వర్గానికి తీసుకువెళ్లాల్సిందిగా చెప్తాడు. ఆ తర్వాత జరిగిన కథ ఏంటో ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు పారాయణలో తెలుసుకుందాం. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణ ఇరవై ఏడవ అధ్యాయం. నారదుని హితవుపై రవంత చింతించిన రవిసుతుడు ఆ ధనేశ్వరునకు ప్రేతపతి అయిన తన దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశించాడు. ఆ దూత ధనేశ్వరుని తనతో తీసుకుని వెడుతూ మార్గమధ్యమందలి నరక బాధలను చూపిస్తూ వాటి గురించి ఇలా వినిపించసాగాడు. తప్తవాలుకము. ఓ ధనేశ్వర, మరణించిన వెంటనే పాపకర్ములు ఇక్కడ కాల్చబడిన శరీరము కలవారై దిక్కులు వ్రక్కలయ్యేలా రోదించుతూ ఉంటారు. దీనినే తప్తవాలుక నరకము అంటారు. వైశ్య దేవపరులైన అతిథులను పూజించని వారు, గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, వేద విధులను, యజమానిని కాళ్లతో తన్నిన వారి పాదాలను మా యమదూతలు ఎలా కాల్చుతున్నారో చూడు అని చూపించాడు. దాన్నే తప్తవాలుకము అంటారు. తరువాత అందసామిత్రము. ఈ నరకంలో సూదిమొనలు వంటి భయంకరమైన ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తొలిచివేస్తూ ఉంటాయి. ఇది పదహారు రకములుగా కుక్కలు, గ్రద్దలు, కాకులు మొదలగు పక్షి జంతు సమన్వితమై ఉంటుంది. పరుల రహస్యాల్ని భేదించే పాపాత్ములందరూ ఈ నరకంలోనే దండింపబడుతూ ఉంటారు. తరువాత నరకము క్రకచము. క్రకచము అనే పేరు గల ఈ నరకము మూడవది. ఇక్కడ పాపాత్ములను అడ్డముగాను, నిలువుగాను, ఏటవాలుగాను, సమూలముగాను, అంగాంగాలుగాను రంపాలతో కోస్తూ ఉంటారు.
తరువాతది అసిపత్రవనం. నాలుగు నరకధోరణి అయిన దీనినే అసిపత్రవనం అంటారు. భార్యాభర్తలను, తల్లిదండ్రుల నుండి సంతానమును ఎడబాపులు చేసే పాపులంతా ఈ నరకానికి చేరి నిలువెల్లా బాణాలతో గుచ్చబడి, అసిపత్రాలచే శరీరాలు చించబడి, దారలుగా కారి నెత్తుటి వాసనకు వెంటబడి తరమే తోడేళ్ల గుంపులకు భయపడి పారిపోవాలని పరుగులు తీసి పారిపోయే దిక్కులేక పరితపిస్తూ ఉంటారు. చంపుట, భేదించుట మొదలగు విధులతో ఈ నరకము ఆరు రకాలుగా ఉంటుంది. తరువాత నరకం కూటశాల్మలి. పదహారు రకాలుగా దండించేది. పరస్త్రీలను, ద్రవ్యాన్ని హరించేవాళ్ళు, పర అపకారులు అయిన పాపులు ఉండేది కూటశాల్మలి నరకం. తరువాతది రక్తపోయం. రక్తపోయమనే ఈ విభాగం ఆరవ నరకం. ఇక్కడ పాపాత్ములు తలక్రిందులుగా వేలాడుతూ యమకింకరుల చేత దండించబడుతూ ఉంటారు. ఎవరైతే తమ కులాచార రీత్యా తినకూడని వస్తువులు తింటారో, పరులను నిందిస్తారో, చాడీలు చెబుతూ ఉంటారో వారంతా ఈ నరకంలోనే ఉంటారు. కుంభీపాకము. మొట్టమొదటి నుండి నీకు విధించబడినది ఘోరాతి ఘోరమైనది, నరకాలన్నింటిలోకి నికృష్టమైనది అయిన ఈ కుంభీపాకమే ఏడవ నరకం. దుష్ట ద్రవ్యములు, దుర్భరాగ్ని కీలలు, దుస్సహ దుర్గంధాలతో కూడి ఉంటుంది. తరువాత రౌరవం. నరకాలలో ఎనిమిదవదైన ఈ రౌరవం దీర్ఘకాలికమని తెలుసుకో. ఇందులో పడిన వారు కొన్ని వేల సంవత్సరముల దాకా బయటపడలేరు. ధనేశ్వర, మన ప్రమేయం లేకుండా మనకు అంటిన పాపాల్ని శుష్కమని, మనకు మనమై చేసుకున్న పాపాన్ని ఆర్ద్రమని అంటారు. ఈ రెండు రకాల పాపాలు కలిపి ఏడు విధాలుగా ఉంటాయి. అపకీర్ణం, పాంక్తేయం, మలినీకరణం, జాతిభ్రంశం, ఉపవీతకం, అతిపాతకం, మహాపాతకం. ఈ పరిదృశ్యమానులైన నరుల చేత ఉపరి ఏడు రకాల నరకాలు వరుసగా అనుభవింపబడుతూ ఉన్నాయి. కానీ నువ్వు కార్తీక వ్రతస్థులైన వారి సాంగత్యం ద్వారా పొందిన అమిత పుణ్యం కలిగిన వాడవు కావడం వలన ఈ నరకాలను కేవలం దర్శన మాత్రంగానే తరించగలిగావు. పై విధంగా చెబుతూ యమదూత అయిన ప్రేతాధిపతి అతనిని యక్షలోకానికి చేర్చాడు. అక్కడ అతడు యక్షరూపుడై కుబేరునకు ఆప్తుడై ధనయక్షుడనే పేరును పొందాడు. విశ్వామిత్రుడు అయోధ్యలో ఏర్పరిచిన ధనయక్ష తీర్థం ఇతని పేరు మీదనే సుమ. అందువలన సత్యభామ పాపహారిణి, శోకనాశిని అయిన ఈ కార్తీక వ్రత ప్రభావం వలన మానవులు తప్పనిసరిగా మోక్షాన్ని పొందగలరనడం ఏమాత్రము అతిశయోక్తి లేదు అని సత్యభామకు చెప్పినవాడై శ్రీకృష్ణుడు సాయం సంధ్యానుష్ఠానార్థమై స్వీయ గృహానికి వెళ్ళాడని సూతుడు ఋషులకు ప్రవచించాడు. ఇంతటితో ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణమైంది. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ అధ్యాయం. సూత మహర్షి ఈ విధంగా చెప్తున్నారు. ఈ కార్తీక మాసము పాపనాశిని, విష్ణువుకు ప్రియకరి, వ్రతస్థులకు భుక్తి ముక్తిదాయిని అయి ఉంటుంది. కల్పోక్త విధిగా ముందుగా విష్ణు జాగరణము, ప్రాతస్నానము, తులసి సేవ ఉద్యాపనం, దీపదానం అనే ఈ ఐదింటిని కూడా కార్తీక మాసంలో ఆచరించిన వారు ఇహనాభుక్తిని పొందుతున్నారు. పాపాలు పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా కష్టాలు కడతీరాలన్నా కార్తీక వ్రతాన్ని మించింది మరొకటి లేదు. ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింటి కోసము ఈ కార్తీక వ్రతం ఆచరించవలసి ఉంటుంది. కష్టములలో ఉన్నవాడైనను, దుర్గారణ్య గతుడైనను, రోగి అయినా సరే విడువకుండా ఈ వ్రతాన్ని పాటించాలి. ఎటువంటి ఇబ్బందులు కలిగినా సరే వ్రతమును మానకుండా శివాలయంలోనో విష్ణువాలయంలోనో హరిజాగారాన్ని ఆచరించాలి. శివ విష్ణు దేవలాలు చేరువలో లేనప్పుడు రావి చెట్టు వద్ద గాని తులసీవనంలో గాని వ్రతం చేసుకొనవచ్చును. విష్ణు సన్నిధానంలో విష్ణు కీర్తనలు ఆలపించే వాళ్ళు సహస్ర గోదాన ఫలాన్ని, వాద్యాలు వాయించే వాళ్ళు అశ్వమేధ ఫలాన్ని, నర్తకులు సర్వతీర్థాల స్నాన ఫలాన్ని పొందుతారు. ఆపదలలో ఉన్నవాడు, రోగి, మంచినీరు దొరకనివాడు వీళ్ళు కేశవ నామాలతో లాంఛనమార్జనం ఆచరించితే చాలు. వ్రత ఉద్యాపనకు శక్తి లేని వాళ్ళు బ్రాహ్మణులకు భోజనం పెడితే సరిపోతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే బ్రాహ్మణుడు. కావున కార్తీకమందు బ్రాహ్మణుని సంతోషపరచడం చాలా ప్రధానం. అందుకుగాను శక్తి లేని వాళ్ళు గోపూజ చేసినా చాలును. ఆపాటి శక్తి అయినా లేని వాళ్ళు రావి మర్రి వృక్షాలను పూజించినంత మాత్రం చేతనే వ్రతాన్ని సంపూర్తి చేసిన ఫలాన్ని పొందగలుగుతున్నారు. దీపదానం చేసే స్తోమత లేనివారు, దీపారాధనకైనా తాహతు లేనివారు ఇతరులచే వెలిగించబడిన దీపాన్ని ప్రజ్వలింపచేసి గాలి మొదలైన వాటి వలన అది ఆరిపోకుండా పరిరక్షించినా కూడా పుణ్యం పొందుతారు. పూజకు తులసి అందుబాటులో లేనివారు తులసికి బదులు విష్ణు భక్తుడైన బ్రాహ్మణుని పూజించాలి. సూతుడు చెప్పినది విని ఇతర వృక్షములన్నింటికంటే కూడా రావి మర్రి వృక్షాలు మాత్రమే గోబ్రాహ్మణ తుల్య పవిత్రతని ఎలా పొందాయి అని అడిగాడు సూతుడు. పూర్వమొకసారి పార్వతీ పరమేశ్వరులు మహాసురత భోగంలో ఉండగా కార్యాంతరం వలన దేవతలు అగ్ని కలిసి బ్రాహ్మణ వేషధారులై వెళ్లి ఆ సంభోగానికి అంతరాయం కలిగించారు. అందుకు కినిసిన పార్వతీదేవి సృష్టిలోని క్రిమికీటకాదులు సహితము సురతంలోనే సుఖపడుతూ ఉంటాయి. అటువంటిది మీరు మా దంపతుల సంభోగ సుఖాన్ని చెడగొట్టారు. నాకు సురత సుఖభ్రంశాన్ని పాటించిన మీరు చెట్లై పడి ఉండండి అని శపించింది. తత్కారణంగా దేవతలంతా వృక్షాలుగా పరిణమించవలసి వచ్చింది. ఆ పరిణామంలో బ్రహ్మ పాలాస వృక్షంగాను, విష్ణువు అశ్వత్థంగాను, శివుడు వటముగాను మారారు. బ్రహ్మకు పూజార్హత లేదు. జగదేక పూజనీయులైన శివకేశవ రూపాలు గనుకనే రావి మర్రి వృక్షాలకు అంతటి పవిత్రత కలిగింది. వీటిలో రావి చెట్టు శని దృష్టికి సంబంధితమైన కారణంగా శనివారం నాడు మాత్రమే పూజనీయమైంది. ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు సుమా అంటూ చెప్పడాన్ని ఆపాడు సూతుడు. ఇంతటితో ఇరవై ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణమైంది. అలాగే ఇవాల్టి ఇరవై తొమ్మిదవ రోజు పారాయణ కూడా పూర్తయింది. స్వస్తి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.